దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడట మీ దారిద్ర్యమును తీసివేస్తూ ఉన్నాడట. ఎలాంటి దరిద్రపు స్థితిలో మీరున్నారో, ఎలాంటి బ్రతుకును మీరు బ్రతుకుతూ ఉన్నారో, ఎలాంటి పరిస్థితులు మిమ్మల్ని వెంబడిస్తూ ఉన్నాయో, ఎలాంటి పరిస్థితుల్లో మీరు జీవిస్తూ దుఃఖములో ఉన్నారో, ఈరోజు దేవుడు మీ దుఃఖాన్ని తీసివేసి ఆనందం ఇవ్వబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. దేవుని బిడ్డలారా, ధనవంతుడుగా ఉన్నటువంటి సృష్టికర్త నీ దేవుడు నీ దారిద్ర్యమును తీసివేయడానికై ఆయన దరిద్రుడయ్యాడు. దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో ఉన్నటువంటి లోటును, నీ కుటుంబంలో ఉన్న కష్టమును, దుఃఖమును తీసివేయడానికి, నీ కుటుంబంలో ఉన్న రోత బ్రతుకును తీసివేయడానికి, నీ కుటుంబంలో ఉన్న సోమర్తనాన్ని తీసివేయడానికి, నీ కుటుంబంలో ఉన్న లేమిని తీసివేయడానికి, దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో ఉన్న దారిద్ర్యమును తీసివేయడానికి సృష్టికర్త అయినటువంటి ఆ దేవుడు, ధనవంతుడైనటువంటి ఆ దేవుడు నీ కొరకు ఆయన దరిద్రుడాయెను. అందుకు ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. ఈ భూమి మీదకి రావడానికి గల కారణం ఏంటంటే, ఏ పాపపు దారిద్ర్యములో నీవు ఉన్నావో, ఏ బానిసత్వంలో నీవు ఉన్నావో, నీ బానిసత్వము నుండి, నీ పాపపు దారిద్ర్యము నుండి, నీ కుటుంబంలో ఉన్నటువంటి దారిద్ర్యము నుండి, చీకటి నుండి, అంధకారము నుండి నిన్ను విడిపించుటకు ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. నీ జీవితాన్ని మంచిగా మార్చుటకు, సంతోషంగా తృప్తికరమైనటువంటి జీవితమును ఇవ్వడానికి దేవుని బిడ్డలారా, నీ స్థితిగతులన్నీ ఆయన పైన వేసుకున్నాడు. ఆయన ఉన్నటువంటి ధనవంతుడుగా ఉన్నటువంటి ఆయన స్థితిని నీకు ఇవ్వడానికి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను, వాని వంశమును మందవలే వృద్ధి చేసెను. నీవు దేవుని వైపు నువ్వు తిరిగినట్లయితే దేవుడు నీ దారిద్ర్యమును తీసివేసి నీకు సంతానమును వృద్ధి చేస్తాడట.
అంటే దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏ లోటు లేకుండా సమృద్ధిగా నిన్ను ఉంచుతాడు, ఆరోగ్యమునిస్తాడు. దేవుని బిడ్డలారా, తృప్తికరమైనటువంటి భోజనమును ఆయన నీకు ఇస్తాడు. సంతోషకరమైనటువంటి స్థితిని ఆయన నీకు ఇవ్వాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. నీ స్థితి ఇంకా క్రిందిగానే ఉందేమో, నీ స్థితి పడిపోయినటువంటి స్థితిలోనే ఉందేమో, లేవలేని బ్రతుకు బ్రతుకుతున్నావు కావచ్చు. ఈరోజు దేవుడు నిన్ను లేవనెత్తడానికి వచ్చి ఉన్నాడు. నిన్ను లేవనెత్తడానికి, నిన్ను పైవాడిగా ఉంచడానికి, ఉన్నతమైనటువంటి స్థితిలో నిన్ను ఉంచడానికి ధనవంతుడైన ఆ దేవుడు నీ కొరకు దరిద్రుడిగా వచ్చి ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీ కుటుంబంలో ఉన్నటువంటి నీకున్నటువంటి దారిద్రమును తీసివేస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, దరిద్రులని ఆయన అధికారులతో కూర్చుండబెడతాడట. ఎంత ధన్యకరమైనటువంటి స్థితి. దరిద్రులు ఎక్కడ ఉంటారండి? దూరాన ఉంటారు. దరిద్రుల్ని అసహించుకుంటారు. లాజరు దరిద్రుడు, వాకిట ఉన్నాడు, ధనవంతుడు లోపల ఉన్నాడు. కానీ లాజరు ఎంత అద్భుతమైనటువంటి స్థితిని అనుభవిస్తూ ఉన్నాడు పరలోక రాజ్యములో. ధనవంతుడు ఎంత భయంకరమైనటువంటి దారిద్రమును అనొచ్చు కదా, దాన్ని ఘోరమైనటువంటి స్థితిని అనుభవిస్తున్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది ఈరోజు. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనము, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నీ దారిద్ర్యమును తీసివేసి ఆయన రాజ్య వారసులుగా చేయుటకు, అధికారులతో నిన్ను కూర్చుండబెట్టుటకు, ఉన్నతమైనటువంటి స్థితిని ఆయన నీకు ఇవ్వడానికి ధనవంతుడుగా ఉన్న ఆయన దారిద్రుడిగా వచ్చి ఉన్నాడు ఈ లోకానికి. ఎంత భాగ్యము నీకు ఇస్తున్నాడు. వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు ఆయన ఈ స్థితిని కోరుకున్నాడు నీ విషయమై. దేవుని బిడ్డలారా, అలాంటి స్థితి నీకు నీ కుటుంబానికి రావాలి అంటే నీవు దేవుణ్ణి ప్రేమించు, దేవుని యందు విశ్వాసం ఉంచు. నిన్ను దేవుడు భాగ్యవంతుడిగా చేయబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో, మంచి స్థితిలో, ధనవంతుడైనటువంటి స్థితిలో, ఆయన ఉన్నటువంటి అద్భుతమైన స్థితిలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఉంచబోతున్నాడు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.